అందరూ నమస్కారం. నేను పులిపాటి దుర్గారెడ్డి, రాష్ట్ర దివ్యాంగుల విభాగం అధ్యక్షులు మాట్లాడుతున్నాను. ఏదైతే ఈరోజు మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి సోదరుడి పేరు గోపి నాయుడు. ఈయన వెంకటాపాలెం పూతలపట్టు నియోజకవర్గం, మరి బంగారుపాలెం మండలం సంబంధించినటువంటి ఈ గోపి నాయుడికి గతంలో గతంలో నైంటీ పర్సెంట్ వికలాంగులుగా ధృవీకరణ పత్రం, సదరం సర్టిఫికేట్ ఉన్నప్పటికీ ఇప్పుడు పదిహేను వేలు అందుకుంటున్నాడు ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి. ఏదైతే మన ఈ కూటమి ప్రభుత్వం కుట్రలో భాగంగా వికలాంగులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా రీవెరిఫికేషన్ పేరుతోటి లక్ష మందికి పైగా నోటీసులు అందించిన వారిలో కూడా మన గోపి ఒకడు. ఆయనకు కూడా నోటీసులు ఇచ్చి వీరి రీవెరిఫికేషన్కి డాక్టర్లు ఇంటి దగ్గరకు వచ్చి తర్వాత గోపి, అసలు నిన్ను డాక్టర్లు పరీక్షించారా? అసలు ఏం జరిగింది ఆ రోజు?
నాకు డాక్టర్ పరిశీలన చేయలేదు సార్. వాళ్ళు బయట నుంచి అట్నే వెళ్ళిపోయినారు సార్. నేను బయట వచ్చి ముందు వస్తానంటే కూర్చుంటే జరుపుకొని వస్తే వాళ్ళు వద్దు, నువ్వు నీ నీ డీటెయిల్స్ చెప్పు చాలు అని చెప్పేసి సర్టిఫికేట్ తీసుకుని ఆధార్ కార్డు తీసుకుని అట్నే బయట నుంచి రాసుకుని వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు.
వెళ్ళిపోయినారు.
వెళ్ళి
అంటే ఈ విధంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల మీద కక్షపూరితమైనటువంటి ఇది పెట్టుకొని రీవెరిఫికేషన్ పేరుతోటి పుట్టుకతోటి వికలాంగులైనటువంటి గోపీనాయుడికి తొంభై శాతం పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా డాక్టర్లు కనీసం గోపీనాయుడిని పరీక్షించడానికి ముట్టుకోకుండా కూడా ఇంటి బయట నుండే వివరాలు సేకరించి నలభై పర్సెంట్ కంటే తక్కువగా ఉంది, అసలు వికలాంగుడే కాదు అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్ నిలిపేస్తామని చెప్పేసి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ సెక్రటరీల వాళ్ళకి కళ్ళు లేవా, లేకపోతే ఆ రోజు వచ్చిన డాక్టర్కి కళ్ళు లేవా, అతను వికలాంగుడా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏదైతే ఇంద్రధనుస్సు అని అవని ఇవని వరాలు గుప్పిస్తున్నారు, కానీ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా జరుగుతున్నటువంటి నిజమైన వికలాంగులకి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నిజమైన వికలాంగులకి పెన్షన్లకు అందకుండా రీవెరిఫికేషన్ పేరుతోటి వ్యత్యాసంటే మీరు మాత్రం ఇంద్రధనుసులు ఇచ్చాము, వరాలు ఇచ్చాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. దయచేసి మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, కళ్ళెదుటిగా కనపడుతున్న ఒక నిదర్శనంగా కనపడుతున్న కళ్ళెదురుగా కనపడుతున్న వికలాంగుల పెన్షన్ తీసేయడం ఎంతవరకు సమంజసం చేసి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ప్రశ్నించడమే కాదు, హెచ్చరిస్తున్నాం కూడా. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ దివ్యాంగులందరం కూడా ఐక్యతంగా ఒక ధర్నా కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా కూడా మేము అందరం ముందుకెళ్తామని చెప్తున్నాం. ఏదైతే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలని మరి ముఖ్యంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మీరు ఏదైతే సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పి నానా హ్యాగీ చేశారో అటువంటి చనిపోయినటువంటి సుగాలి ప్రీతికి న్యాయం ఎలాగో చేయలేరు మీరు. మీకు చేయడం కూడా మీ చేత కాదు, మీ చేత కాని అసమర్థ ప్రభుత్వాన్ని మాకు అర్థమైంది. కానీ సజీవంగా జీవంగా జీవిస్తున్నటువంటి వికలాంగులు కూడా పెన్షన్లు ఎత్తేస్తుంది, కనీసం బతుకున్న వాళ్ళకైనా న్యాయం చేయమని చెప్పి మేము కోరటం జరుగుతుంది. ఎందుకంటే ఎలాగో మీరు చనిపోయిన వాళ్ళకి ఎలాగో న్యాయం చేయరు, చేయలేరు కూడా. కనీసం బతుకున్న వారికైనా న్యాయం చేయాల్సిందిగా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మీరు ఏవైతే చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కూడా మేము రా మున్ముందు రోజుల్లో మా కార్యాచరణ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము. దయచేసి మేము అందరూ ఒకటే అడుగుతున్నాము, ఇది ఏదైతే ఈ సర్టిఫికెట్ ఇచ్చారో నలభై శాతం కంటే దయచేసి అందరూ వీడియోలో కనపడుతుంది గోపీనాయుడు పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది. ఇటువంటి గోపీనాయుడు కూడా మీరు నలభై పర్సెంట్ కంటే తక్కువగా ఉన్నారు, వికలాంగుడే కాదని సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ వికలాంగుడా, డాక్టర్ కళ్ళు కనిపించట్లేదా, లేదా ఈ కూటమి ప్రభుత్వం లేకపోతే సచివాలయం సిబ్బంది ఎవరైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళు కళ్ళు కనిపించట్లేదని చెప్పి మేము అడుగుదలుచుకున్నాము. కాబట్టి ఇది గతంలో ఇచ్చినటువంటి సర్టిఫికేట్ రెండు వేల పదిలో డాక్టర్లు చూసి ఆయనకి ఇచ్చిన సదరం సర్టిఫికేట్ నైంటీ పర్సెంట్ వికలాంగుడు అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ పేరుతో నలభై శాతం కంటే తక్కువ అని ఇచ్చింది. కాబట్టి ఇటువంటి అక్రమాలు ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మందికి ఇలా జరుగుతుంది. ప్రతి చోట కూడా రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షుడిగా మేము ప్రతి చోట కూడా వెళ్తాము. ప్రతి చోట జరిగిన అన్యాయాన్ని ఈ విధంగా మేము బయటకు తీసుకొచ్చి కూడా న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం కూడా తెలియజేస్తున్నాము.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.